Good evening everyone. ఇవాళ నందిగామ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. And based on the discreet information and మంచి ఇన్ఫర్మేషన్ పెట్టుకొని CI Nandigama town PS Hanish as well as his SIs and entire crew team, on the instructions of our kind CP sir Kanthi Rana Tata sir ఒక మంచి రైడ్ చేసి పట్టుకోవడం జరిగింది లింగాలపాల్ సెంటర్ దగ్గర. సో ఈ ముద్దాయి పూర్తి పేరు రాజేష్. అండ్ ఇతను అతనంతటి బైక్ మీద బైక్ని కొంచెం రీమోడల్ చేసుకొని బైక్లో సుమారుగా 150 bottles of liquor, NDPL liquor Telangana నుంచి తక్కువ రేటుకు వస్తుందనే ఉద్దేశంతో తెలంగాణలో కొని ఇక్కడ వేరే వేరే ప్లేసెస్లో అమ్మడం చేస్తున్నాడు. అలాగే ఇవాళ ఒక డిస్క్రిట్ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని మేము చాలా మంచి ప్లాన్తో మా పోలీసు వారు ఇవాళ పట్టుకోవడం జరిగింది. ఆ భాగంగా సుమారుగా 150 బాటిల్స్ దొరికాయి. అండ్ ఎవరెవరికి అమ్ముతున్నారో we have taken the information from him and we will also catch those accused and we will send them to remand. Thank you.